రాష్ట్రంలోని నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేసినట్లు ఆ బ్యాంకు చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులు మే ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా వినియోగదారులకు సేవలందిస్తాయన్నారు. కేంద్ర ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేసినట్లు తెలిపారు. ఈ బ్యాంకుకు ప్రాయోజిత బ్యాంకుగా యూనియన్ బ్యాంకు ఉంటుందని పేర్కొన్నారు. సుమారు ఏడు వేల మంది సిబ్బందితో పదమూడు వందల యాభై ఒక్క శాఖలతో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు విస్తృత సేవలు అందించేలా చర్యలు తీసుకున్నామన్నారు. రాజధాని అమరావతిలో ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేస్తామని ప్రమోద్ కుమార్ రెడ్డి తెలిపారు.
మన అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆపరేట్ చేస్తున్న ఈ ఏదైతే నాలుగు ఆర్ఆర్బీస్ ఉన్నాయో, హైయెస్ట్ ప్రాఫిటబిలిటీ, కంట్రీలోనే హైయెస్ట్ ప్రాఫిటబిలిటీ ఉన్న ఆర్ఆర్బీస్ ఓన్లీ మన స్టేట్లోనే ఉన్నాయి. ఉన్న బ్యాంకింగ్ సిస్టమ్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలని చెప్పేసి ప్రతి బ్రాంచ్లో కూడా నోటీస్ బోర్డులో పెడతా ఉన్నాము. ప్రతి బ్రాంచ్ ఎదుట కూడా బ్యానర్లను డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. కస్టమర్లకు అందరికీ కూడా ఎస్ఎంఎస్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా అన్ని రకాలుగా మేము ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పాస్బుక్లు కానీ, ఏటీఎంలు కానీ, ఈవెన్ మొబైల్ బ్యాంకింగ్ యాప్లు కూడా యాజ్ it ఈస్గా నడుస్తూనే ఉంటాయి. ఆంధ్ర ప్రగతికి కెనరా బ్యాంకు, అలాగే ఆంధ్రప్రదేశ్ వికాస్ బ్యాంకు స్టేట్ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఇండియన్ బ్యాంకు మరియు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకుకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాయోజిత బ్యాంకుగా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank Union Bank of India ప్రాయోజిత బ్యాంకు.